హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ భార్య మనసు తెలుసుకున్న భర్త. ఆ రోజు రాత్రి సమయం 10 గంటలు దాటుతున్న రేవంత్ ఇంటికి చేరలేదు. దీప రేవంత్ కోసం ఎదురు చూస్తూ అలా సోఫాలో నిద్రపోయింది. కాలింగ్ బెల్కి మెలకు వచ్చిన దీప వెళ్ళి తలుపు తీసేసరికి రేవంత్ స్నేహితుడు వచ్చి రేవంత్ హాస్పిటల్లో ఉన్నాడు అని చెప్పి దీప కంగారు పడిపోతుంది. రేవంత్కి ఏమైంది చెప్పండి ప్లీజ్. అప్పుడు ఆ స్నేహితుడు, ప్లీజ్ మేడం మీరు కంట్రోల్ అవ్వండి, రేవంత్కి ఏమీ అవ్వలేదు, వాళ్ళ అత్త కూతురు హాస్పిటల్లో ఉంది, ఆమెకి తోడుగా రేవంత్ ఉన్నారు అంతే అని చెప్పి అతను పూర్తిగా విషయం చెప్పకుండా బైక్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు. దీపకి ఏమీ అర్థం కాదు. రేవంత్ గురించి ఆలోచిస్తూ గతంలోకి వెళ్తుంది. రేవంత్ చదువు పూర్తి చేసి ఉద్యోగ వేటలో ఉంటాడు. రోజులు గడిచిపోతున్నాయి. రేవంత్ రోజు రోజుకి బికార్లా తయారవుతున్నాడు. కానీ ఉద్యోగం రాలేదు. రేవంత్ వాళ్ళ మరదలు ప్రభ ఇద్దరు ప్రేమించుకున్నారు. ఉద్యోగం లేని కారణంగా ప్రభని గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు రేవంత్ వాళ్ళ మేనమామ. దాంతో పిచ్చోడ్లా తయారవుతాడు. రేవంత్ని చూసి వాళ్ళమ్మ కంగారు పడిపోతుంది. ఆమెకి గుండె నొప్పి రావడంతో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. విషయం తెలిసిన వాళ్లకు దూరపు చుట్టమైన దీప వాళ్ళ నాన్న ఉద్యోగపు పని మీద ఆ ఊరికి వచ్చి ఆమెను చూడటానికి హాస్పిటల్కి వెళ్ళాడు. ఆమె డిశ్చార్జ్ అవుతుంది. ఆమె ద్వారా విషయం తెలుసుకున్న దీప తండ్రి రేవంత్కి ఉద్యోగం వేయించడమే కాకుండా తన కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాడు. ఇలా ఆలోచనతోనే తెల్లారిపోతుంది. రేవంత్ ప్రభను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చాడు. రేవంత్ని విషయం అడుగుతుంది. ప్రభ ఆడపడుచు హాస్పిటల్లో ఉంది, ఆమె కోసం దీప ఒక్కతే హాస్పిటల్లో ఉంది, ఆమెకు తోడుగా ఉన్నాను. అప్పుడు దీప, మీరు హాస్పిటల్కి ఎందుకు వెళ్ళారు? నేను మా స్నేహితుడికి ఒకటే జ్వరం అని తెలుసుకొని అతన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాను. ప్రభ కలిసి విషయం చెప్పింది. ప్రభ దీపని చూసి మీరు చాలా అందంగా ఉన్నారు అని కాంప్లిమెంట్ ఇస్తుంది. దీప నవ్వి ఊరుకుంటుంది. ఇల్లు చాలా అందంగా ఉంది. ఇల్లు చిన్నదైన సామాన్ చక్కగా సర్ది ఉంటుంది. ఫుల్ ఫర్నిచర్తో ఇంటి చుట్టూ గార్డెన్. ఇల్లు చాలా అందంగా ఉంటుంది. దీప పెసరట్టు ఉప్మా చేసి అల్లం పచ్చడితో డైనింగ్ టేబుల్ మీద ఇద్దరికి వడ్డిస్తుంది. అప్పుడు ప్రభ, ఇలా టేబుల్ మీద తింటే ఎంతో దర్జాగా ఉంటుంది, చాలా బాగుంది ఈ టేబుల్. ప్రభ రేవంత్ ఇద్దరు హాల్లో కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నారు. దీప లంచ్ కోసం రకరకాలు వండి వచ్చి వాళ్ళతో కబుర్లో మునిగిపోయింది. ప్రభ రేవంత్ని, రేవంత్ వాళ్ళ ఇంటిని ఎంతో గొప్పగా చూస్తుంది. ప్రభ ఇంకా చెప్తుంది, ఆ గవర్నమెంట్ ఉద్యోగంలో ఎదుగు బొదుగు లేని జీతం, మేము అస్సలు మా ఇంట్లో ఈ సామాన్లన్నీ లేనే లేవు, పైగా అధిక సంతానం, 5 పిల్లలు నాకు, ఏం చేస్తాము, ఒక పూట తింటేనే చాలా గొప్ప అన్నట్టు ఉంటుంది నా పరిస్థితి అని ప్రభ చెప్తుంది. రేవంత్ మాత్రం ప్రభను తక్కువ చేసి మాట్లాడడం, మాటి మాటికి వాళ్ళ భర్తను అవమానించడం దీప చూస్తూనే ఉంది. మధ్యాహ్నం 1 గంట ప్రభకు ఆకలి వేయడం మొదలుపెట్టింది. అప్పుడు చాలా ఆకలి వేస్తుంది అని చెప్పేసరికి వంట పూర్తయింది. అందరూ కలిసి హాయిగా భోజనం చేస్తారు. కానీ ప్రభకు రేవంత్ని చూస్తే అసూయ, తన్ని మిస్ అయినందుకు బాధ. అలా రేవంత్ని వదలలేక వదలలేక ఏడుస్తూ బస్సు ఎక్కి వెళ్ళిపోయింది.
అయితే రేవంత్ దీప దగ్గరికి వచ్చి, ప్రభ నన్ను చాలా మిస్ అవుతోంది, నాకు చాలా బాధగా ఉంది, నేను పెళ్లి చేసుకుంటే తనకు ఆ పరిస్థితి వచ్చేది కాదు కదా. ఆ మాటకి కన్నీళ్లను బలవంతంగా ఆపుకుంటూ దీప కొంచెం కోపంతో, మీరు నన్ను పెళ్లి చేసుకోకపోతే మీరు ఈ పరిస్థితులు ఉండేవారేనా? అప్పుడు తన పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేదేమో. ఆమె మాటలకు రేవంత్ పురుషాహంకారం దెబ్బతిని నోటికొచ్చినట్లు తిడతాడు. తర్వాత దీప కోపంతో పుట్టింటికి వెళ్తుంది. కానీ విషయం తల్లిదండ్రులకు చెప్పలేదు. భార్యాభర్తల మధ్య మాటలు లేవు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు దీప తలస్నానం చేసి మిద్దెపైన జుట్టు ఆరబెట్టుకుని ఉండగా తన బావ రమేష్ అక్కడికి వస్తాడు. ఒకసారి దీపను అలా చూసి మోహితుడవుతాడు. అంతలోనే తేరుకొని, దీప ఎలా ఉన్నావు, నీ కాపురం ఎలా ఉంది అని కుశల ప్రశ్నలు అడుగుతాడు. దీప, ఇప్పుడు నేను పెట్టిన బిజినెస్ వల్ల కోట్లు సంపాదిస్తున్నాను, మీ ఆయన కన్నా ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నాను, చూడటానికి కూడా మీ ఆయన కన్నా నేనే అందగాడిని. దీప పెళ్లి సమయానికి నాకు అన్ని దురలవాట్లు ఉన్న మాట నిజమే, కానీ ఇప్పుడు మారి నువ్వు ఇలా తయారైనందుకు నాకు చాలా సంతోషంగా ఉంది బాబా అని కంగ్రాట్స్ అని చెప్తుంది. ఇలా ఉంటే ఆ రోజు నన్ను రిజెక్ట్ చేసేదానివి కాదు కదా. ఆ మాటలకి దీప కోపంతో, నువ్వు ఎలా ఉన్నా నేను నిన్ను పెళ్లి చేసుకోను, నీ మీద నాకు ఎప్పుడూ ఆ దృష్టి లేదు, నేను రేవంత్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆ మాటలు చాటుగా ఉన్న రేవంత్కి తప్పు అర్థమైంది. దీపస్థానం తన మనసులో ఎంతో ఎత్తుకెదిగింది. దీపను క్షమించమని చెప్పి మళ్ళీ అప్పటి నుంచి దీపను తన రాణిలా చూసుకున్నాడు. అంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.